నమస్తే మనం జూన్ మాసం యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం అందులో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం కుంభరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏళ్ళనాశని మూడో యొక్క స్టే స్టేజ్ నడుస్తుంది ఈ మూడో స్టేజ్లో ఎలా ఉంటుంది అనే దాని గురించి ఉగాది రాశి ఫలాల్లో చాలా క్లీన్గా ఎక్స్ప్యటం జరిగింది ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కనుక మిస్ అయ్యి ఉంటే దాన్ని కంపల్సరీ చూడండి అంతేకాకుండా దాంట్లో మీకు చాలా రెమిడీస్ కూడా చెప్పడం జరిగిందండి అవి రహస్యంగా మన శాస్త్రాల్లో చెప్పిన వాటిని మీకు అందించడం జరిగింది ఎవరైనా గనక ఉగాది రాశి ఫలాలు గనక ఎవరైనా ఇస్తుంటే అది ఒకసారి కంపల్సరీ చూడండి అయితే ఇప్పుడు పర్టికులర్గా మనము జూన్ మంత్ మా రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి జూన్ మంత్ నుంచి వీళ్ళకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఏలైన్టీసీ యొక్క ప్రభావం వల్ల మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ కుంభరాశి వాళ్ళకి మనకి అందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇందులో ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత పూర్వ ఒకటి రెండు మూడు పాదాలంతా మనకు కుంభరాశిలో ఉంటాయి గ్రహం యొక్క గ్రహాల యొక్క సంచారం కనుక మనం చూసుకుంటే సూర్యుని సంచారం మిథున రాశిలో ఉంటుంది బుధుని సంచారం కూడా మిథున రాశిలోనే ఉంటుంది శుక్రుని సంచారం వచ్చేటప్పటికి మేనరాశిలోను కుజుడి సింహరాశిలో ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని ఈ ఈ యొక్క గ్రహస్థితిని గట్టి మనం చూసుకుంటే మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది దీని ద్వారా సమరి ఎలా ఉండబోతుందని బ్రీఫ్గా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది ఈ మంత్ అంతా మనం తెలుసుకోవాలి అందులోనూ సూర్యుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల విపరీతమైన శోకం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల అలసటగా శారీరకంగా ఉంటారు ఐదో ఇంట్లో బుధుడు ఉండటం వల్ల గొడవలు భార్యతోటి పిల్లల గొడవల అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు ఉండటం వల్ల ఓవరాల్గా అభివృద్ధి అయితే చక్కగా ఉంటుంది అనేది మనకి గ్రహం యొక్క సూక్ష్మ గోచారం ద్వారా లఘు గోచారం ద్వారా మనం తెలుసుకోవచ్చు వీళ్ళకి డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఒక ఒక్కొక్క గ్రహం ఏ విధంగా వీళ్ళకి అనుకూలంగా ఉంది ప్రతికూలంగా ఉంది మనం తెలుసుకుంటే వీళ్ళకి ఐదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది మిక్స్డ్ రిజల్ట్ అని మనకు చెప్తారు ఏ ప్రకారంగా అంటే దేహాల ఏ ప్రకారంగా అంటే దేహలాస్యం మనస్తాపం సుహృత్వేషం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అని మనకి మహర్షులు మనకి సంస్కృతంలో అందించడం జరిగింది దీని ప్రకారం ఏంటంటే వీళ్ళకి దేహలాస్యం అంటే సోమర్తనంగా ఉండటం ఒకటి హృదయంలో ఏదో ఒకటి కోల్పోతున్నట్టు ఫీలింగ్ ఉండటం భార్య వలన స్నేహితుల వలన ఇబ్బందులు అంతేకాకుండా బుద్ధి చాంచల్యం ఆప్నోతి వీళ్ళకి మనసు ఒక రకంగా ఉండదు పరిపరాల పరిపరాలుగా రకరకాలుగా ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి టాప్ ఒక మాట మారుస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లానింగ్స్ ఉంటాయి బట్ ఓవరాల్గా కనుక ఇది కనుక స్ట్రాటజీ చేసుకోవడానికి హయ్యర్ లెవెల్ థింకింగ్ చేయడానికి బ్రాడ్ విజన్గా పెట్టుకోవడానికి అంత అనుకూలమైన టైం అయితే కాదని మనం చెప్పుకోవాలి అయితే వీళ్ళకి లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల గెయిన్ ఆఫ్ మనీ మనీ ప్రకారంగా ఫ్లో వీళ్ళకి చాలా బాగుంటుంది మొత్తం నెక్స్ట్ వీళ్ళకి కుజుడు వీళ్ళకి అగైన్ మిక్స్డ్ రిజల్ట్ నేస్తున్నాడు వీళ్ళకి ఏడో ఇంట్లో కుజుడు ఉండటం జన్మరాశి నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీ జాతక చక్రంలో చూసుకుంటే ఏడో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి అన్న అన్న వస్త్రాది రాహిత్యం సదాక్లేష స్వ స్వబంధువిహి కువార్త పుత్రభాతృణం క్రోధ సప్తమగే కుజే అని మనకు చెప్తూ ఉంటారు దీని ప్రకారం గనక మనం చూసుకుంటే టయానికి ఫుడ్ తినకపోవటము తర్వాత బంధువులతో ఎప్పుడు గొడవ ఇబ్బంది కలిగించే మాటలు వినుట కుమారులు సోదరులతో వివాహం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అయితే కుజుడు టెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ప్రాఫిటబుల్గా ఉండేసి ప్రోగ్రెస్గా ఎక్కువగా ఉంటుంది రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల డిస్ట్రక్షన్ ఆఫ్ ఫైనాన్స్ ఏదైనా గనుక కూల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది డెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కొంచెం జాగ్రత్తగా కుంభరాశి వాళ్ళు చక్కగా మేనేజ్ చేసుకోవాలి పర్టికులర్గా మీకు సంబంధించిన వస్తువులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీనితో పాటు ఒక ఏమంటారు ఇబ్బందులు కలిగించే వార్తలు కూడా అవకాశం ఎక్కువగా ఉంది శుక్రుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండి తొమ్మిదో దృష్టి చూడటం వల్ల ఇది ఒక రకంగా చాలా మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి శుక్రుడు వీళ్ళకి ఏ విధంగా మంచి చేస్తారంటేనండి గౌరవ వృద్ధి మాటలు చలామణి అవటం తర్వాత బతుకు కొన్నిసార్లు ధనవయం విపరీతంగా ఖర్చు అవటము ఓవరాల్గా ప్లేజర్సు తర్వాత హార్మనీ భార్యాభర్తల మధ్య ఉండే చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం ఈ ఇదే రాశికి సంబంధించిన వాళ్ళకి నక్షత్రం వైద్య కనుక చూసుకుంటే మనకి అంగగోచారము అన్న ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారండి దీని ప్రకారం నక్షత్రం వైజ్ ప్రిడిక్షన్ ఇంకా మనకు చాలా చాలా క్లీన్గా ఎక్కడ అనుకూలంగా ప్రతికూలంగా ఉందో మనం తెలుసుకోవచ్చు అందులో ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధనప్రాప్తి ఉంటుంది రాజ్యలాభం ఉంటుంది అదే ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి భయము బంధనము ధనహీనత అనే మూడు ప్రతికూలంగా ఉన్నాయి డబ్బు విషయంలో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది ఏదో విషయానికి ఎక్కువగా భయపడుతూ ఉంటారు తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఓవరాల్గా బాగుంటుంది అయితే వీళ్ళకి ధనహీనత భయము బంధనము అన్న ఒక మూడు అనేది నెగిటివ్ ప్రతికూలంగా ఉన్నాయి ఇక్కడ బంధనము అంటే ఒక కన్ఫ్యూజ్ అయిన స్టేట్లో ఉంటారు వీళ్ళు ఎటు వెళ్తే బాగుంటుంది ముందుకెళ్తే బాగుంటుందా లేదంటే ఆటల్ ఇట్లాంటి విషయాల్లో ఒక కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉంటారు ఈ స్టేజ్లో కనుక స్ట్రాలజీ కనుక కలిస్తే చక్కగా వాళ్ళ జాతక చక్రం చూసేసి మీకు విశ్లేషణ ఇస్తారు బాగుంటుంది వెళ్తే లేదా మీకు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కనుక ఆ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో కనుక చూపించుకొని వాళ్ళ డైరెక్షన్ తీసుకొని వెళ్తే చాలా బాగా క్లారిటీ ఉంటుంది పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది ధనలాభము చూపిస్తుంది వీళ్ళకి ఛాలెంజెస్ ధనహీనత బంధనము ధనానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు అంతేకాకుండా బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ కూడా వీళ్ళకి వస్తుంది ఇక్కడ బంధించబడడం అంటే కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉంటారు వెళ్తే బాగుంటుంది ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉన్న స్థితిలో ఉంటారు దీని నుంచి పోగొట్టుకోవటానికి వీళ్ళు బుధుడికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇంతే కాకుండా శతభిషా నక్షత్రం వాళ్ళకి స్త్రీల ద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పురుషుల ద్వారా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పూర్వభాద్ర నక్షత్రంలో వారికి కూడాను స్త్రీ నాశనము వాళ్ళ ఇంట్లో ఉన్నా ఉండి లేదంటే ఆఫీసులో ఉండి స్త్రీల ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదే విధంగా స్త్రీలు కనుక అయితే ఈ నక్షత్రం వాళ్ళు పురుషుల ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా మీరు కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక మిక్స్డ్గా ఉంది అని మనం తెలుసుకోవచ్చు పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కూర్చుని వల్ల ధనహీనత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగా స్తోత్రం చదివిన సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదివినా కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఏ వెళ్ళినా చాలా బాగుంటుంది ఇంతే కాకుండా వీళ్ళు ఒక కేజీ బాగు కందుల్ని గనక సత్పురుషులకు దానం చేస్తే ఇంకా చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా గనక ధనానికి ఇంకా ఇబ్బంది పడుతుంటే కుబేరు పాశ్వతం చేపించుకున్న కనకధార స్తోత్రం చదివిన అష్టలక్ష్మి సంబంధించిన ఉపాసన చేసినా కానీ వీళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుంది శుక్రుని వల్ల వీళ్ళకి భయం పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు లక్ష్మీనారాయణని కానివ్వండి తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కానివ్వండి తర్వాత ఇలా లక్ష్మీ విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు చదువుకున్నా కానివ్వండి దేవాలయాలు విజిట్ చేసినా కానీ వీళ్ళకి బంధించబడిన సిచ్యువేషన్ నుంచి చాలా ఫ్రీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనలాభం కూడా చక్కగా కలుగుతుంది అయితే వీటితో పాటు ఇక్కడ హైదరాబాద్లో కనుక ఎవరైనా కనుక ఉంటే సాఫ్ట్వేర్ వాళ్ళు కానివ్వండి లేదంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పించుకున్న పరిహారాల గురించి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో బెంగళూరు నేషనల్ హైవేలో పెంజర్లా అని ఒక గ్రామం ఉంది ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ గెలుస్తున్నారు ఇక్కడ ఎక్కడైతే మనం బంధించబడున్నామో ఈ బంధించి నుంచి అనంతానికి మనం ఒక అవకాశాలు ఇచ్చే అవకాశం కావాలి కాబట్టి ఇక్కడ మహాలక్ష్మి సమేత అనంత పద్మనాభ స్వామి ఉన్నారు ఆ గుడిలో కొంచెం మీరు ఇంకా టైం స్పెండ్ చేస్తే మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మంచి క్లారిటీ మీ లైఫ్ గురించి వచ్చేస్తుంది సో ఈ రాశి వాళ్ళందరూ మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే నమస్తే ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా వాళ్ళ జన్మజాతకం తెలిసినా తెలకపోయినా ఎలాంటి రాసి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ ఇందులో ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు భర్తలు ఉంటారు అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు అలానే హస్బెండ్ వీళ్ళ మాట వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము ముందుకి ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు పెద్ద చదువుకోరు లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అవమానాలు పడుతూ ఉంటారు ఇన్సల్ట్ అవుతుంటారు జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే అనమాట ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వత సావిత్రి వ్రతం అని ఉంటుంది వట సావిత్రి వ్రతం ఈ వ్రతం గనుక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు ఈ పౌర్ణమికి అందరికి మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఓలల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దులని వాళ్ళ పొలాలను తోలుకొల్పోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇది అందరూ మనకు బాగా తెలిసింది దీన్ని ఏరువాక పొన్నమి అంటారు అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది గుళ్ళల్లో ఉంటాయి మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే లేదంటే ఒక నువ్వులు పొగులు మనకి చెట్టుకి గనక ట్రంక్కి దానికి గనక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదురుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క ముఖ్య కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మూడు తమలపాకులు మూడు ఒక్కలు మూడు అరటి పళ్ళు ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకి విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ దంపతుల మధ్య ఎంతో అన్యుండత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుంది అన్నమాట అయితే ఇది ఎలా జరిగింది దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది దీనికి సంబంధించి సావిత్రి సతీ సావిత్రి అని మూవీ కూడా చేయటం జరిగింది ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళీ హస్బెండ్ ప్రాణాలకు ఎంత తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించ వివర వివరించడం జరిగింది ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ పవర్ఫుల్ రెమెడీ పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ గనక చాలా సింపుల్గా ఏం రెండు వందల యాభై గ్రాములు నువ్వులను కనుక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణుల కనుక దానం కనుక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో లవకశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు లవకశువులు ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి రాముడిని వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నత కావాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వుల ధ్యానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది నెక్స్ట్ మూడోది ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనేక కష్టాలు ఉన్నాయి అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది దీన్ని ఏరువాక పున్నమి అంటారు ఆ రోజుని మీరు గనక పాదరక్షలు దానం చేసిన గొడుగును దానం చేసిన విసనకర్రను దానం చేసిన చందనాన్ని దానం చేసిన గుర్తుపెట్టుకోండి గొడుగు పాదరక్షలు చెప్పులు అంబరల్ల విసనకర్ర చందనము ఉట్టి పేసిన కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఇవి ఒకటే రోజున ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పూర్ణిమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు దీన్ని ఉదక కుంభ దానం అంటారు ఉదకం అంటే నీళ్లు కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరి వివరించడం జరిగింది ఈ జయష్ట మాసంలో ఈ పౌర్ణమి రోజు వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు